కాద(ల్) నేది లేదుగా పార్ట్ లెవెన్ రచన మీనా కుమారి గారు. శ్రీలక్ష్మి గారు అందరికీ భోజనాలు వడ్డించారు. అందరితో పాటు భోజనం చేస్తున్న ఆదిత్య, అబ్బా టేస్ట్ ఎక్సలెంట్ నిజంగా, ఆహా ఏమి రుచిరా అనేశాడు పైకి. ఆ అంటూ పాండురంగ గారు నవ్వేశారు. అది కాదు, వంటలు చాలా బాగున్నాయి అంకుల్ గారు, అదే ఆంటీ గారు చాలా రుచిగా చేశారు అని నవ్వుతూ చెప్పాడు ఆదిత్య. తన మేనత్త కూడా వంటలు చేస్తుంది, అంత బాగా కుదరవు, కానీ శ్రీలక్ష్మి గారి చేతి వంట మాత్రం అద్భుతంగా ఉంటుంది. ప్రతి రుచి ఒక కొత్తగా ఎప్పటికప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఆదిత్య కునిజానికి చిన్నప్పటి నుంచి అమెరికాలో ఉంటూ అక్కడ ఆహారపు అలవాట్లకు అలవాటు పడిపోయిన ఆదిత్య తినే ఆహారంలో కూడా ఎన్ని రుచులు ఉంటాయా అన్న విషయాలు మాత్రం ఇండియా వచ్చిన తర్వాత శ్రీలక్ష్మి గారి చేతి వంటలు తిన్నాకే గమనిస్తున్నాడు. ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు నవ్వుకుంటూ తింటున్నారు. పాండురంగ గారి వైపు శ్రీలక్ష్మి గారు చూస్తూ, మీకు ఇన్నాళ్ళుగా వంట చేసి పెడుతున్నాను, ఎప్పుడైనా చాలా బాగుంది అని ఒక్కరైనా చెప్పారా? ఆదిత్య బాబు ఎంత మంచివాడో చూడండి, ఆహా ఏమి రుచిరా అని ఎంత చక్కగా అద్భుతంగా అన్నాడు. టీవీ వంటలు రుచి చూసినప్పుడు యాంకర్ అన్నట్టుగా అన్నాడు. నాకు ఆ మాట మాత్రం మనసులో చాలా సంతోషాన్ని ఇచ్చింది అంటూ తన ఆనందాన్ని ప్రకటిస్తూ చామదుంపల పులుసు మరి కాస్త వడ్డించింది శ్రీలక్ష్మి. నాకు కూడా కాస్త ఉంచుతావా అన్నది జ్ఞాని. ఆఖరమ్మాయిగా గారాబంతో మొహమాటం లేకుండా మాట్లాడడం అలవాటు జ్ఞానికి. ఆదిత్య జ్ఞాని వైపు చూసి చామదుంపల పులుసు కలుపుకొని నోట్లో పెట్టుకుంటూ మరి కాస్త బాగుంది అన్నట్లు లొట్టలేసుకొని తింటూ ఉంటే జ్ఞాని బుంగమూతి పెట్టుకొని చూస్తుంది. అసలే నోరు చిన్నది, ఇంకా బుంగమూతి పెట్టకు, ఇంకా ఇదిగా ఉంటావు అంటూ నవ్వింది అనుజ్ఞ. అందరూ నవ్వుకున్నారు. ఆదిత్య మండుటెండలో పొలంలో కలుపు మొక్కలు తీయించి మందు కొట్టిస్తూ ఉన్నాడు. పని చేస్తున్నప్పుడు చెట్ల వెనక నీడలు చూశాడు. ఆ నీడలు గమనిస్తుంటే ఆడపిల్లల నీడల్లా అనిపిస్తున్నాయి. నీడల వెనక ఇంకేదో కనిపిస్తూ ఉంటే ఒక్కసారిగా పొలాల నుండి బయటకొచ్చాడు ఆదిత్య. పొలం గట్ల మీద ఎర్రటి ఎండలో అలా నిలబడి తన వైపే చూస్తున్నారు ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని. ఏమిటి మీరు ఇలా వచ్చారు అన్నాడు ఆదిత్య ఆశ్చర్యంగా. బాగుంది, మా పొలాలకు మేము రావడం తప్ప అన్నీ ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలిగా, అది మా బాధ్యత కదా అన్నారు ముగ్గురు. అవునవును, చాలా బాగా చూసుకునేవారు. అసలు ఎండ కన్నెరగకుండా ఇంట్లోనే ఉంటూ అమ్మా నాన్నల గారాబంలో పెరిగిన అమ్మాయిలు ఎండ వేడికి ఎలా కందిపోతున్నారో చూడండి బాబు అంటూ పొలంలో పనిచేస్తున్న ఆడవారు నవ్వుతూ ఉంటే, అప్పుడంటే మాకు తెలీదు, ఇప్పుడు తెలుస్తూ ఉన్నాయి, అది తెలుసుకోవడం తప్పేముంది పొలాలకు వచ్చి అన్నది ప్రతిజ్ఞ కాస్త కోపంగా. అనుజ్ఞ నవ్వుతూ ఉంది. అవును అది నిజమే, నా విషయంలో ఎండవేడికి కందిపోతాను, మరింత అందగత్తెను కదా, చూడు చూసేవారికి కూడా అర్థమవుతుంది అని నెత్తి మీద ఓణిని అలా వేసుకునేసరికి నవ్వుతూ ఉన్నారు అందరూ.
జ్ఞాని ఆదిత్య బహుమతిగా ఇచ్చిన పంజాబీ డ్రెస్ వేసుకొని వచ్చింది. నీకేమీ తెలియడం లేదా అన్నది జ్ఞాని ఆదిత్య దగ్గరికి వచ్చి. ఏం తెలియాలి అన్నాడు ఆదిత్య. ఇది నువ్వు తీసుకొచ్చిన డ్రెస్ అని చెబుతున్న జ్ఞాని ముఖాన్ని చూసి ఏమో నాకు గుర్తులేదు అన్నాడు ఆదిత్య. బాగానే ఉంది అంటూ ముడుచుకుంది ముఖాన్ని జ్ఞాని. ప్రతిజ్ఞ ఆసక్తిగా ఈ పొలాలన్నీ కూడా చక్కటి సక్రమమైన మార్గంలో శ్రద్ధగా చూసుకుంటూ మంచి లాభాలు తీసుకొస్తున్నావని నాన్నగారు చాలా పొగుడుతున్నారు నిన్ను అని నవ్వుతూ చెప్పింది. అనుజ్ఞ మాట్లాడకుండా ఆదిత్య వైపు చూస్తూ ఉంది. సరే సరే, మీరు ఎండకి ఇలా ఉండకండి, అంకుల్ గారు కోపడతారు, వెళ్ళిపోండి అని చెప్పాడు ఆదిత్య. ఇంతలో పని వాళ్ళందరూ వాళ్ళు ఉన్న ప్రదేశంలో కూడా పనులు మొదలు పెట్టాల్సి వచ్చి ఆ గట్టు మీద నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయారు ముగ్గురమ్మాయిలు. ఈ బాబు పొలాలు అన్నీ బాగు చేసి లాభాలు తీసుకొస్తున్నాడు. సరే, ముగ్గురు అమ్మాయిలు కూడా ఆదిత్య బాబు గారిని ఇష్టపడుతున్నట్లు తెలుస్తుంది నాకైతే అని ముసిముసిగా నవ్వుతూ అంటూ ఉన్న ఒక ముద్ది ముత్తైదువ మాటలను తలెత్తకుండా అలాగే ఆశ్చర్యంగా విన్నాడు ఆదిత్య. అవును, వారి కళ్ళల్లో ఇష్టం బాగా కనిపిస్తుంది అన్నది ఒక యువతి. ఇందులో ఆశ్చర్యమేముంది? అసలైన ఆదిత్య బాబుని చూసి పడిపోని అమ్మాయిలు ఉంటారా ఏమిటి అన్నది వయ్యారాలు పోతూ ఒక పడతి. హా, చాలు చాలు, మీ పనులు మీరు చూసుకోండి అంటూ పక్కకెళ్ళిపోయాడు ఆదిత్య. ఆదిత్య పొలం పనులు చూస్తూ ఉన్నారు. ముగ్గురు అమ్మాయిల గురించి ఆడవాళ్ళు మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో అక్కడ పనిచేసే ఒక కుర్రవాడు వచ్చి, అన్న ఇటువంటి ఇబ్బంది పడకు, ఇబ్బంది నాకు వచ్చింది, ఏమీ అనుకోనంటే ఒక మాట. నాకు ఇద్దరు మరదళ్ళు ఉండేవారు. ఇద్దరు ఇష్టపడుతున్న విషయం నాకు తెలియదు. నేను చిన్నమ్మాయిని ఇష్టపడేవాడిని, పెద్దమ్మాయి కూడా నన్నే ఇష్టపడేది అని తెలిసింది. ఆ తర్వాత గొడవలు, ఇప్పటికీ మా పెళ్ళి అలా పెండింగ్లో ఉంది. ఆ పెద్దమ్మాయికి పెళ్ళైతే గాని చిన్నమ్మాయికి పెళ్లి చేయరట వాళ్ళు. ఆ పెద్దమ్మాయి మనసు మార్చుకోదు, ఈ చిన్నమ్మాయికి నా మీద కోపం పోదు. నేనేదో పెద్దమ్మాయికి కూడా వలలో వేసుకున్నాను అని నిందిస్తోంది నన్ను ప్రేమించిన నా మరదలు చిన్నది. ఏం చేస్తావులే అన్నా, ఒక బాధ కాదు అని చెప్తున్న కుర్రవాడి మాటలో నిజం లేకపోలేదు. అందుకే చెప్తున్నానన్నా, ఏదైనా సరే తేల్చేయాలి. నీకు ఇష్టమైన వారు ఎవరో నీవు ఖచ్చితంగా బయట పెట్టాలి, లేకపోతే ఇబ్బంది. నీ చుట్టూ ముగ్గురున్నారు మరి అంటూ నవ్వేసి దూరంగా వెళ్ళిపోయాడు. ఆదిత్య నవ్వుకుంటూ పొలాల గట్టు మీద నడుస్తూ కాస్త దూరంగా వెళ్ళాడు. అక్కడ ఉన్న మామిడి జామ తోటలను గమనించాలి అని వెళ్ళాడు. పనస చెట్టుకి విపరీతంగా కాయలు కాసాయి అంటూ వంగి బాగా పెద్దగా ఉన్న పనసకాయని కోయబోతూ ఉండగా తల మీద ఏదో దెబ్బ తగిలినట్లు అనిపించింది. ఒక్కసారిగా తల పైకెత్తబోయి మరొక దెబ్బ తగిలి పడిపోయాడు ఆదిత్య. అక్కడ ఉన్న రైతులు వెంటనే ఆదిత్యను హాస్పిటల్కు తీసుకెళ్లిపోయి పాండురంగ గారికి కబురు చేశారు. పాండురంగ గారికి విపరీతంగా భయం వేసింది. ఆదిత్యకు దెబ్బ బాగా తగిలింది. డాక్టర్ గారు రాత్రి గడిస్తే గానీ ఏమీ చెప్పలేమన్నారు. అటువంటి పరిస్థితుల్లో తన మెడలో ఉన్న రుద్రాక్షమాల తీసి ఆదిత్య మెడలో వేశాడు. శివ సహస్రనామార్చన పూజలో ప్రత్యేకంగా శివునికి ధరింపజేసే ఆ మాల మహత్యం పాండురంగ గారికి తెలుసు. అంతా మంచి జరగాలి అని కళ్ళు మూసుకొని కన్నీటితో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు పాండురంగ గారు. జ్ఞాని పుట్టినరోజు అవడంతో అందంగా అలంకరించుకొని చాలా ఆనందంగా ఉంది. పట్టులంగా ఓణిలో చేతులకు గోరింటాకు పెట్టుకుని చేతి నిండా గాజులు వేసుకుని చక్కగా అలంకరించుకున్న చెల్లి వైపు చూసి ప్రతిజ్ఞ అనుజ్ఞ ఆశ్చర్యపోయారు. అసలు వేటి మీద ఇంట్రెస్ట్ ఉండదు, అటువంటిది ఈరోజు ప్రత్యేకంగా రెడీ అయింది. చాలా స్పెషల్గా ఈ పుట్టినరోజుని భావించినట్లు ఉంది అని నవ్వుకున్నారు. ఏమిటి సోదరిమణి, ఎందుకిలా మణిలా మెరిసిపోతున్నావన్నది అనుజ్ఞ నవ్వుతూ. ఏం లేదక్కా అని లోపల ఉన్న ఆలోచనలకు అడ్డుకట్ట వేస్తూ తప్పించుకుంది అక్కడి నుండి జ్ఞాని. ఈరోజు నేను ఆదిత్యను ఇష్టపడుతున్నాను అన్న విషయం చెప్పేయాలి అనుకుంది మనసులో జ్ఞాని. ఈ మధ్య జ్ఞానిలో చాలా మార్పు వచ్చింది అని అనుకుంటూ వెనకాలే వెళ్ళి, ఏమిటి నీలో చాలా మార్పు కనిపిస్తుంది, సంతోషంగా ఉంటున్నావు కదా, కథ ఏమిటి అన్నది అనుజ్ఞ. ఈరోజు తెలుస్తుందిలే, అప్పుడు చెప్తాను అసలైన విషయం అన్నది జ్ఞాని. వెంటనే ప్రతిజ్ఞ, ఏమిటి తెలిసేది అని జ్ఞాని వేషాలలో చాలా మార్పులు వచ్చాయని గమనిస్తూ అతిగా ఆలోచిస్తున్నట్లుంది. కొంపదీసి ఆదిత్యను ప్రేమిస్తుందా? లేదులే, చిన్నపిల్ల పాపం, తన మనసులో ఏవో ఆలోచనలుండి చెల్లి గురించి అలా ఆలోచించడం తప్పనుకుంది ప్రతిజ్ఞ. అయినా ఆదిత్య ఇంటికి కాబోయే పెద్దలుడు అనుకుంది ప్రతిజ్ఞ. అయినా ఉదయం నుండి అంతులేడు ఆదిత్య, నాన్నగారు కూడా ఇంటికి రాలేదు ఏమో మరి అనుకున్నారు ముగ్గురు అక్కాచెల్లెళ్ళు. ఇంతలో ఇద్దరు వ్యక్తులొచ్చి శ్రీలక్ష్మి గారు చెప్పిన సరుకులన్నీ అక్కడ పెట్టారు. ఇంట్లో అందరూ మామూలుగా సంతోషంగానే ఉండడం గమనించిన వాళ్ళు, అమ్మ మీకు విషయం తెలీదా, ఆదిత్య గారికి తలకు దెబ్బ తగిలింది అని చెప్పిన వారి మాటలకు ఆశ్చర్యంగా అలాగే చూశారు భయంగా ముగ్గురు అమ్మాయిలు. శ్రీలక్ష్మి గారు బయటకొచ్చి ఏం జరిగింది, తనకు దెబ్బ ఎలా తగిలింది, అంత కక్షను ఎవరు పెంచుకున్నారు ఆదిత్య పట్ల? అయ్యో ఆదిత్య చాలా మంచివాడు, తెలియకుండా ఏదో చెడోడు అనుకొని ప్రతి ఒక్కళ్ళు ఆదిత్యని ఇబ్బంది పెడుతున్నారు, అది ఎంత పాపానికి కారణమవుతుందో వారికి అర్థం కావడం లేదు అని భయపడ్డారు శ్రీలక్ష్మి. ఇన్స్పెక్టర్ ప్రవీణ్ హాస్పిటల్ దగ్గరకు వచ్చాడు. ఆదిత్య ఎవరు అంటూ ప్రశ్నించాడు. రూమ్ నెంబర్ చెప్పి ప్రస్తుతం బాగానే ఉన్నాడని చెప్పింది నర్స్. తన వైపు చూసి సెల్యూట్ చేస్తున్న కొందరిని చూసి మనసులో నవ్వుకున్నాడు ప్రవీణ్. పాండురంగ గారు ఆదిత్యతో మాట్లాడుతున్నారు. నిన్ను గాయపరిచింది ఎవరు, ఏమిటో గమనించారో ఆదిత్య అని ప్రశ్నిస్తుంటే అసలు నేను చూసే అంత కూడా లేదు, వెనక్కు తిరిగేసరికి ఎవరో కనిపించకుండానే అయ్యింది, ఆ తర్వాత నాకేమీ తెలియడం లేదు అన్నాడు ఆదిత్య. లోపలికి వచ్చిన ప్రవీణ్, తనను తాను పరిచయం చేసుకొని ఎవరు మిమ్మల్ని కొట్టింది, ఎలా జరిగింది చెప్పగలరా అన్నాడు ఆదిత్య వైపు చూస్తూ. నాకైతే ఎవరో తెలియదు, ఎవరి మనసులో కూడా పోల్చుకోలేదు అని చెప్పాడు ఆదిత్య. ఈలోపు ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు వాళ్ళమ్మతో కలిసి వచ్చారు. ఏమైంది నీకు ఆదిత్య? ఎవరు నిన్ను గాయపరిచింది? వాళ్ళ చేతులు విరిగిపోను, వాళ్ళకి అనుకోని ఆటంకం ఎదురయ్యి మంచి అవకాశాలన్నీ పోవాలి అంటూ శాపాలు పెడుతున్న శ్రీలక్ష్మి గారి వైపు వింతగా చూశాడు ప్రవీణ్. ఎవరు మీరు అన్నది శ్రీలక్ష్మి. నేను పలానా అని చెప్పాడు ప్రవీణ్ పాండురంగ గారు చూస్తూ. శ్రీలక్ష్మి, ఎవరు చెప్పారు మీకు ఈ విషయం, ఎందుకొచ్చారు ఈ విధంగా అంటూ ఉంటే ప్రతిజ్ఞ ఆదిత్యను పలకరించింది. ఎలా ఉంది అని. అయినా మీరు వెనక ముందు చూసుకోవాలి కదా అని చెప్పింది అనుజ్ఞ. మీకు ఇలా చేసిన వారికి మామూలుగా ఉండదు, ఏదో ఒకటి నాగుల చవితికి పుట్టలో పాలు పోసి ఖచ్చితంగా చెప్తాను, ఇంత పాపం చేసిన వాళ్ళకి పాము కాటు తప్పదు అన్నది జ్ఞాని కోపంగా. వచ్చిన వాళ్ళ మాటలు వింటూ తను వచ్చిన పని మర్చిపోయాడు ప్రవీణ్. ఇంత వింతగా ఉన్నారు పాండురంగ గారి ఫ్యామిలీ, చాలా టూ మచ్ అనుకొని మనసులో నవ్వుకుంటూ పైకి మాత్రమైతే ఈ విషయాలు ఏమీ మీకు తెలియదన్నమాట, ఈ విషయం భూషణం గారు చేయించారు అని మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, అదే మీకు ఏమైనా తెలుసుదేమోనని వచ్చాను అన్నాడు ప్రవీణ్. తను అడిగినా కూడా వీటికి జవాబులు శ్రీలక్ష్మి గారు తన నోటితో ఏదైనా అంటే నిజం జరుగుతుందని చెడ్డవాళ్లకు అలా శాపాలు పెట్టాలని అనుకుంటూ ఉంటారు. ఒక రకంగా మనసులో మనసులోనే గనుక ఈ కేదారనాథ భక్తురాలిని అయితే నేను అన్న శాపం ఖచ్చితంగా జరగాలి అని కూడా కోరుకుంటారు. ఒక్కొక్కసారి ఆ శాపాలు పెట్టిన వారు మంచివారు అని తెలిసినప్పుడు నేను మహాభక్తురాలినైతే ఆ శాపం ఉపసంహారమైపోవాలి అని కూడా కోరుకుంటారు. ఒక్కోసారి అందుకు పరిహారంగా తను తప్పుగా ఆలోచించినందుకు ఉపవాసం కూడా చేస్తారు. ఆ విషయం గుర్తు చేసుకున్న అనుజ్ఞ, జ్ఞాని ఇద్దరూ నవ్వుతూ, అమ్మ నిన్న కూడా అలాగే ఒకరిని తిట్టింది నాన్నగారు, తర్వాత తప్పు చేసింది అతను కాదు అతని భార్య అని తెలిసింది, అంతే, నిన్న మధ్యాహ్నం ఉపవాసం ఉన్నది అని చెబుతున్న కూతుళ్ళ వైపు చూసి, మంచిదేలే ఏకాదశి గడియలు ఉపవాసం మంచిదే అని చెప్పారు పాండురంగ గారు నవ్వుతూ. కానీ రాత్రి మరి నేను చేసిన ఉప్మా కొత్తగా రుచిగా భలే ఉంది అని మెచ్చుకొని తిన్నది అమ్మ అని చెప్పింది ప్రతిజ్ఞ. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తానికి భలే వాళ్ళు అని నవ్వుకున్నాడు మనసులో ఆదిత్య. ఒళ్ళంతా నొప్పులుగా ఉన్న ఇంజెక్షన్లు పొడిచిన బిళ్ళలు మింగి చేదుగా ఉన్నప్పటికీ ఆ కుటుంబం యొక్క ఒక రకమైన అమాయకత్వమైన స్వచ్ఛమైన గుణాలతో మంచితనపు చక్కటి ఆలోచనతో అతని మనసు ఆనందంగా అనిపించింది. ప్రవీణ్ మాట్లాడుతూ ఆ భూపతి గారే తన మనుషులతో చేయించారని తెలిసింది. ఆ విషయం కనుక్కుంటాను మరి అని చెప్పి బయటకు నడిచాడు. అదో రకమైన ఫ్యామిలీ లాగా ఉన్నారు రా బాబు, ఒకలాంటి పిచ్చి వాళ్ళే అందరూ. అయినా ఆ పిచ్చి వాళ్ళు కాబట్టి నేను దొంగ పోలీస్గా వేషం కట్టినా ఎవరూ కనిపెట్టలేదులే. కనకారావు గారి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని కొత్తగా పెట్టిన హోటల్లో టిఫిన్ రుచిగా ఉందట, అక్కడికి వెళ్ళాలి అని అనుకున్నాడు ప్రవీణ్. ఆదిత్య ప్రవీణ్ వైపు అనుమానంగా చూస్తున్న సంగతి అతను గమనించలేదు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.